జాయ్స్ జ్యువెలరీ నుంచి మరొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే మీకు చూపిస్తున్నాం. సంక్రాంతికి వస్తున్నాం మూవీ అందరూ చూసే ఉంటారు కదా. అండ్ ఈ మూవీ ఫేమ్ కౌసల్య రాజేష్ గారు మనకు వచ్చేసరికి ఇదిగోండి సేమ్ ఇయర్ రింగ్స్, ఇవే ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నారు, చూసారు కదా. అండ్ ఇప్పుడు వీటిని మీకు లైవ్ లో చూపిస్తా. ఓన్లీ టూ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా చూసేస్తారా, లేకపోతే ఇదిగోండి మనకి ఓన్లీ టూ కలర్స్ వస్తాయి అనమాట. గ్రీన్ వస్తుంది, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి కెంపు వస్తుంది అనమాట. గ్రీన్ కావాలంటే గ్రీన్ బై చేసుకోండి, కెంపు కావాలంటే కెంపు బై చేసుకోండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి సింగిల్ 120 రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అప్పుడు నేను వీడియోలో ఏంటంటే 500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఆంధ్ర అండ్ తెలంగాణ. ఇప్పుడు మనకి ఎవరైనా ఇవి కూడా 500 రూపీస్ కి, కానీ వేరే కలర్స్ ఉండవు, ఓన్లీ ఈ టూ కలర్స్ మాత్రమే ఉంటాయి. ఏ కలర్ ఎన్ని తీసుకున్నా మీకు 500 ఎబో బిల్ అయిందంటే ఇప్పుడు కూడా నేనైతే ఏపీ అండ్ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను అనమాట. కానీ ఇయర్ రింగ్స్ మాత్రం చాలా బాగున్నాయండి, బాగా కనిపిస్తున్నాయా? సో రియల్లీ చెవులకైతే నిండుగా ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చేసిన ఇయర్ రింగ్స్. ఎన్ని కావాలో టకటక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.